దేవగుడి సినిమా బృందం కర్నూలులో సందడి చేశారు పుష్యమి ఫిలిం మేకర్లో నిర్మించిన దేవగుడి సినిమా ప్రమోషన్లో భాగంగా కర్నూలు జీ పుల్లయ్య ఇంజనీరింగ్ కళాశాలలో సినిమా ట్రైలర్ విడుదల చేశారు ఈ సినిమాకు హీరో అభినవ్ శౌర్య హీరోయిన్ అనుశ్రీ దర్శకుడు మరియు నిర్మాత బెల్లం రామకృష్ణారెడ్డి డిసెంబర్ పంతొమ్మిదిన విడుదలవుతున్న దేవగుడి సినిమా రాయలసీమ బ్యాక్డ్రాఫ్ట్ లో ఉంటుందని దర్శకుడు రామకృష్ణారెడ్డి తెలిపారు సినిమాను ఆదరించాలని హీరో హీరోయిన్లు కోరారు Oh in the same <laughs> right? So without wasting much of it, a film which is being produced, taken the background of our Ryan Seema. So without wasting the time I just go to the title launch of Devagudi. నేను కూడా రాయలసీమ ప్రాంత వాసిని మా నేటివ్ ఈజ్ రాయచోటి నేను దిస్ ఈజ్ మై సెకండ్ డైరెక్టర్ మూవీ దేవగుడి మా పుష్యమి ఫిలిం మేకర్స్ బ్యానర్లో దిస్ ఈజ్ సిక్స్త్ ప్రొడక్షన్ సో డిసెంబర్ నైన్టీన్త్ మేము థియేటర్స్లో మీ అందరి ముందుకు వస్తున్నాం ఇది రాయలసీమ ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లో ఒక మంచి మెసేజ్ ఓరియంటేషన్తో ఇద్దరి స్నేహితుల మధ్య ఊరి కట్టుబాటులు ద రూట్ కల్చర్ ఆఫ్ విలేజ్ అండ్ రాయలసీమ అది ఎక్స్ప్రెస్ చేస్తూ ఎవ్రీ సీన్లో మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తూ దేవుగుడి అందరిని అలరిస్తుందని మా పూర్తి విశ్వాసంతో నైన్టీన్త్ డిసెంబర్ థియేటర్స్కి వచ్చి మిమ్మల్ని పలకరించబోతున్నాం ఇక్కడ మేము ఫస్ట్ దేవుగుడి టైటిల్ లాంచ్ చేశాము అలాగే గ్లిన్స్ టీజర్ అండ్ ఆల్సో టూ సాంగ్స్ ఎస్పెషలీ మన చిత్ర గారిని పాడిన పాటలో ద మూవీ ఏషన్స్ కంప్లీట్గా చెప్పింది దిస్ఇజ్ అండ్ టుడే జీ పుల్లయ్య ఇంజనీరింగ్ కాలేజ్కి వచ్చాము ఇక్కడ పీపుల్ అండ్ స్టాఫ్ అండ్ ఎవ్రీ వన్ స్టూడెంట్స్ అందరూ ఈళ్ళలో కోలతో చాలా ఆనందం అనిపించింది రియల్లీ వెరీ హ్యాపీ అండ్ సార్ వంశీధర్ సార్ థ్యాంక్ యూ ఫర్ ద లాంచ్ అండ్ థ్యాంక్ యూ ఫర్ యూర్ సపోర్ట్ సార్ అండ్ మా సినిమా డిసెంబర్ సిక్స్ రిలీజ్ అవుతుంది మీ అందరికి చేతులైతే దండం పెడుతున్నాను మూవీకి వెళ్ళండి సినిమా మీకు కంపల్సరిగా నచ్చుతుంది టీజర్ ట్రైలర్ సాంగ్స్ అన్ని చూడండి మీకు ఒక చిన్న మీ మనసులో ఒక చిన్న అవకాశం కోసం కోరుకుంటున్నాను అంతే అది ఒకటి థ్యాంక్ యూ సో మచ్ సార్ ఈరోజు ఇక్కడ స్టూడెంట్స్ మా టీజర్ లాంచ్ చేసినప్పుడు చూస్తే వాళ్ళ విజువల్స్ బాగా మాకు చాలా హ్యాపీ అనిపించింది అంత దూరం ట్రావెలింగ్ చేసి వచ్చిందంతా మొత్తం పోయింది ఇంకా ఈ మూవీ ఒకసారి డిసెంబర్ నైన్టీన్త్ థియేటర్స్కి వస్తుంది చూడండి ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది తెలుగు అమ్మాయిగా అడుగుతున్నాను అడిగిందే అమ్మాయినా బో పెట్టదంటారు కదా సో ఆ నమ్మకంతో మిమ్మల్ని నేను అడుగుతున్నా డిసెంబర్ నైన్టీన్త్న థియేటర్స్కి వెళ్ళి మూవీ చూడండి ప్లీజ్